హాయ్! హలో అండి. నమస్తే. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? సో, ఈరోజు మీరు ఏం చేశారండి డిన్నర్‌కి? కామెంట్స్‌లో తప్పకుండా షేర్ చేసుకోండి. చెప్పండి. నేను మాత్రం ఈరోజు రెండు వెరైటీలు చేశాను. అది కూడా YouTube లో చూశాననమాట. చాలా సార్లు ఆహ్, చేపల పులుసు నెల్లూరు స్పెషల్ అంటారు కదా! నేను చే చేపలు తినను. బట్ వండాను. సో, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ఇలా చేయాలని. సో, నేను కూడా ఇలా మ్యాంగో వేసి ఆహ్, చేపల పులుసు పెట్టానండి. నెల్లూరు చేపల పులుసు. సో, ఇది ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. ఇది చేశానండి. అండ్ then కొంచెం గోంగూర చికెన్ కూడా చేశానండి. సో, దానికి కొంచెం కాంబినేషన్ వైట్ రైస్ అండి. White rice, gongura chicken and mango వేసి నెల్లూరు చేపల పులుసు. ఇవి నేను YouTube లో చాలా సార్లు చూసి చేయాలనుకుని చేశానండి. Thank you. God bless you. Like, share and subscribe.